అందరికీ నమస్కారం ఈరోజు కథ ఏంటో విందామా ఎంతసేపు వెయిట్ చేయాలి కౌంటర్ దగ్గర తన పేరుతో ఫైల్ తయారవగానే డబ్బులు అందిస్తూ అడిగింది పూర్ణ మేడం మీ నెంబర్ పన్నెండు మీ ముందు పదకొండు మంది పేషెంట్స్ ఉన్నారు నవ్వుతూ బదిలిచ్చింది కౌంటర్లోని అమ్మాయి ఐ విల్ కమ్ అగైన్ అంటూ బయటకు నడిచింది పూర్ణ అసలు ఈ బాబాయ్ ననాలి ఫిజీషియన్ అట ఈయన కౌన్సిలింగ్ ఇచ్చేదేమిటి ఏ రోజు అపాయింట్మెంట్లో ఆ రోజేనట ఎంత టైం వేస్టు అసలే సెవెన్కి ఒక బిజినెస్ మీటింగ్ ఉంది అయినా తను సిటీలోనే ఫేమస్ బొటిక్ ఓనర్ ఇక్కడ ఇలా వెయిట్ చేస్తూ ఫుల్గా నిలబడ్డం ఏంటి ఒక్క ఫోన్ కాల్ చేస్తే వంద మంది డాక్టర్లు తన గుమ్మంలోనే ఎదురు చూస్తారు క్లినిక్ ఎదురుగా ఉన్న కాఫీ షాపులో కాఫీ తాగడం ముగించింది పూర్ణ ఏడ్సినట్టుంది ఈ కాఫీ కూడా ఈ డాక్టర్ చుట్టం ఎవరిదో అయ్యుంటుంది కాఫీ షాపు ఆయన గారి కోసం వెయిట్ చేసే టైంలో ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి తిని తాగిపోతారు ఇది కూడా ఓ రకం సంపాదనేగా నీరసంగా అనుకునింది పూర్ణ ప్రతిదాన్ని వ్యాపారంతో డబ్బుతో ముడిపెట్టి ఆలోచించడం ఆమె మనస్తత్వం ఒకసారి సెల్లో టైం చూసుకుంది తాను ఇక్కడికి వచ్చి ఇరవై నిమిషాలు దాటిపోయింది ఫోన్ చూసుకుంటూ మరో పది నిమిషాలు గడిపి క్లినిక్ కేసి అడుగులేసింది పేషెంట్కి మూడు నిమిషాలు చొప్పున వేసుకున్నా ఈ పాటికి పది మంది అయిపోయి ఉంటారు ఈ రోజుల్లో డాక్టర్లకి అంతకన్నా పేషెంట్కి ఇచ్చేందుకు టైం ఎక్కడుంది ఎక్కడి నుంచో పేషెంట్స్ వచ్చి పడుతుంటారు అసలు ఇన్ని రోగాలు ఎక్కడి నుంచి వచ్చి పడుతున్నాయో తెలియట్లేదు ఆరోహి డాక్టరేగా దానితో ఒక క్లినిక్ పెట్టిస్తే ఎలా ఉంటుందో అసలు తన ఫ్రెండ్ని గుర్తు చేసుకుంటూ అనుకునింది పూర్ణ కౌంటర్ చేరుకొని అక్కడున్న అమ్మాయికి ఒక చిన్న స్మైల్ పడేసింది ప్రతిగా ఆ అమ్మాయి నవ్వింది నీ పేరేంటి స్వప్న అంది వావ్ నీకు తగ్గ పేరు చక్కటి నీది ఎందుకన్నా మంచిదని ఒక కాంప్లిమెంట్ విసిరేసింది పూర్ణ ఒక్కోసారి అవే హెల్ప్ చేస్తాయి మరి ఆ అమ్మాయి మరో చక్కని చిరునవ్వు విసిరి తన పనిలోకి తలదూర్చింది ఇంకా ఎంతమంది పేషెంట్స్ ఉన్నారో పుస్తకం చూసి చెప్పింది ఆమె ఇంకా తొమ్మిది మంది ఉన్నారు మేడం తొమ్మిది మందా నమ్మలేనట్టు అంది పూజా కళ్ళు పెద్దవి చేసి ఈ డాక్టర్ ఏమి చేస్తున్నట్టు అరగంటలో ముగ్గురి చూసేది ఈ లెక్కన అయినట్లే ముందు బాబాయిని అనాలి ఈవన్నీ చూడకపోతే నీ మొహం చూడనన్నాడని రావాల్సి వచ్చింది ఎలా కాదనడం ఆయన మాటని చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి పెళ్ళి కూడా చేశాడాయే నాకు ఏడు గంటలకు వేరే అపాయింట్మెంట్ ఉన్నాదండి కొంచెం ముందుగా పంపలేరా అని చాలా మర్యాదగా రిక్వెస్ట్ చేస్తున్నట్లు మొహం పెట్టి అడిగింది పూజ సారీ మేడం అలా కుదరదు మీకు తెలుసుగా సర్ కోసం వేరే ఊళ్ళ నుంచి కూడా రోగులు వస్తుంటారు అదిగో వాళ్ళందరూ అలా వచ్చిన వాళ్ళే వాళ్ళందరూ పేషెంట్సే అందరూ వాళ్ళ వంతు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళే పేషెన్స్ ఎదురు చూస్తుంటే శుభ్రంగా ఉన్నావు అసహనంగా నిట్టూర్చింది పూర్ణ పైగా మీకు తెలుసుగా అని ఒక రాగం నాకేం తెలుసు ఈయన గారి గురించి విసుగ్గా వాచి వంక చూసుకుంది అక్కడే ఉన్న ఓ సోఫాలో కూలబడి ఓ పుస్తకం చేతిలోకి తీసుకుంది దాన్ని పేరుకు తిరగేస్తూ ఎదురు చూస్తున్న పేషెంట్స్ వంక చూసింది అందరూ రకరకాలుగా ఉన్నారు ఈ డాక్టర్ కన్సల్టేషన్ ఫీజు ఏడు వందల యాభై రూపాయలు అంత ఫీజు అయినా కిటకిటలాడుతూనే ఉంది క్లినిక్ పోనీ స్పెషలిస్ట్ అంటే అది లేదు ఫిజిషియన్ మాత్రమే ఒక్కొక్కరిని పరిశీలనగా చూస్తూ డాక్టర్ గారి రూమ్ తలుపు తెరవగానే కనిపించే విధంగా కూర్చుంది పూర్ణ ఆయనని చూపులతోనే రావచ్చా అని అడుగుదామని దేవుని గుడి గంట మోగినట్టు డాక్టర్ గారి బెల్ మోగింది పూర్ణతో పాటు ఇంకో నలుగురు లేచి నిల్చున్నారు డాక్టర్ కానీ బయట ఉన్న నర్సు కానీ కనకరించనే లేదు ఉసూరు సీట్లో కూలబడింది పూర్ణ వెంటనే కిసుక్కున నవ్వు వినిపించింది అప్రయత్నంగానే అటు కేసి చూసింది పూర్ణ ఇంచుమించు తన వయసు పిల్లే సాధారణమైన ముతక చీరే మెడలో పసుపుతాడు చేతులకి మట్టిగాజులు చెవులకి ఏవో చిన్న పూసల దిద్దులు చాలా మామూలుగా ఉంది ఒక్కసారి తనకేసి చూసుకుంది తన బొటిక్లోనే డిజైన్ చేసిన చీరే దానికి మ్యాచింగ్ నగలు బొట్టు వై హీల్స్ ఒక్కసారి మిగిలిన వాళ్ళందరినీ చూసింది తనలా అయితే ఎవరూ తయారై రాలేదు ఏం లాభం అయినా డాక్టర్ ముందు పిలవట్లేదు మళ్ళా ఆ అమ్మాయి కేసి చూసింది పూర్ణ ఈసారి స్నేహపూర్వకంగా చిరునవ్వు నవ్వుతోంది అమ్మాయి నొసలు చిట్లించుకుంటుంది పూర్ణ తనని చూసి ఆ అమ్మాయి నవ్వడమా అయినా ఆ అమ్మాయి తనను చూసి ఎందుకు నవ్వింది ఆమెలో కుతూహలం నిలవనియలేదు లేచి వెళ్ళి ఆమె పక్కన ఉన్న కుర్చీ ఖాళీగానే ఉండడంతో అందులో కూర్చుంది పూర్ణ తన పక్కన కూర్చోగానే మళ్ళీ నవ్వింది ఆ అమ్మాయి ఆమె దర్పాన్ని చూసి కుంజించుకుపోలేదు నీ పేరేంటి అని అడిగింది పూర్ణ స్వప్న అంది అమ్మాయి ఏం చేస్తుంటావు అని అడిగింది పూర్ణ నేనా ఒక ఐదు ఇళ్ళల్లో పనిచేస్తుంటాను నెలకి ఒక ఎనిమిది వేలు సంపాదించుకుంటానులే ఇంతకీ నీ పేరేంటి అని అడిగింది స్వప్న ఒక్కసారిగా ఉలిక్కి పడింది పూర్ణ ఆ ఏకవచన ప్రయోగానికి ఆమెకు కంపరం ఎక్కింది అక్కడి నుంచి లేచి వెళ్ళిపోదాం అనుకునింది కానీ కుతూహలం కదలనీయలేదు బాగుంది మంచి పేరు నిజాయితీగా మెచ్చుకునింది స్వప్న అది సరేలే నువ్వెందుకలా నవ్వావు నన్ను చూసి అని అడిగింది పూర్ణ స్వప్నని అదా లోపలికి వచ్చి ఓ గంటన్నా కాలేదు అప్పుడే వెళ్ళాలనే నీ తొందర చూసి చీటికి మాటికి వెళ్ళి గుమ్మం దగ్గర నిలబడినక్కర్లేదు మన నెంబర్ చూసి వాళ్ళే పిలుస్తారు ఈ డాక్టర్ దగ్గరకొచ్చిన వచ్చిన ఎవ్వరూ అంత తొందరగా వెళ్ళలేరు నేను నాలుగింటి నుంచి ఎదురు చూస్తున్నా ఇప్పటి వరకు ఏది అని పెదవి విరిచింది స్వప్న అమ్మయ్యా అనుకునింది పూర్ణ ఇంకా తన మేకప్లో ఏమన్నా లోపం ఉందేమో అని ఎంత భయపడింది తన ఆలోచనకి తనకే నవ్వొచ్చింది ఈ మనిషికి అసలు మేకప్ అంటే ఏంటో అయినా తెలుస్తుందా అని అనుకునింది మనసులో పూర్ణ మీ ఆయన ఏం చేస్తుంటాడు అని కాలక్షేపానికి అడిగింది పూర్ణ స్వప్నని ఆటో నడిపిస్తాడు నెలకి ఇరవై వేల దాకా వస్తాయి ఆటో అద్దే పెట్రోలు రిపేర్ ఖర్చులు పోను ఓ పన్నెండు వేల దాకా మిగలొచ్చు అని గర్వంగా చెప్పుకునింది స్వప్న అంటే ఇద్దరికీ కలిపి నెలకి ఇరవై వేలు అంతేగా అంది పూర్ణ ఒక్కోసారి అంత కూడా రాదు మా ఆయన నడిపే ఆటో పాతది కదా రిపేర్లు ఎక్కువగా వస్తుంటాయి సహజంగా అంది స్వప్న దానికే ఎక్కిసుక్కు నవ్వులా పూర్ణ మనసులో ఆశ్చర్యం కొద్దిపాటి హేళన కూడా తన సంపాదన రోజుకి కనీసం లక్ష అందులోనే పాపం ఇద్దరు బతకాలేమో అంది పూర్ణ వెంటనే స్వప్న ఇద్దరం ఏంటి నా పిల్లలిద్దరూ అత్త మామ అందరం అందులోనే బతకాలి అని నవ్వింది స్వప్న సరిపోతుందా అని ఆశ్చర్యంగా ప్రశ్నించింది పూర్ణ ఏం సరిపోక అని ఎదురు ప్రశ్న వేసింది స్వప్న పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారేంటి అని అడిగింది పూర్ణ మా ఇంటి దగ్గరే ఉన్న గవర్నమెంట్ స్కూల్లో ఫీజులు కట్టి ప్రైవేట్ స్కూల్లో చదివించే అంత డబ్బు మా దగ్గర లేదు కదా అయినా మా పిల్లలు ఎంత బాగా చదువుకుంటారో వాళ్ళ టీచర్ ఎప్పుడూ చెప్తుంటుంది వీళ్ళిలాగే చదివితే పెద్ద చదువులకి స్కాలర్షిప్లు వస్తాయని అయినా స్కూళ్ళను బట్టి చదువులు ఉంటాయా మనం దగ్గరుండి చదివిస్తే పిల్లలు బ్రహ్మాండంగా చదువుకుంటారు చెప్పింది స్వప్న పూర్ణ కళ్ళల్లో నెలకి ఐదు ఇచ్చి హోమ్ ట్యూషన్ పెట్టినా చదవడానికి మొరాయించే తన ముద్దులు కూతురు మెదిలింది ఇంతకీ నువ్వేం చదివావో వాళ్ళని చదివించేందుకు అని ఆరా తీసింది పూర్ణ స్వప్న సిగ్గుపడింది పెద్దగా చదువుకోలేదు టెన్తే కానీ ఆ విషయం వాళ్ళకి తెలియదుగా పక్కనే కూర్చొని గదమాయిస్తుంటే సరి భయపడి వాళ్ళే చదువుకుంటారు సిగ్గుపడుతూ చెప్పింది స్వప్న ఆ ప్రయత్నంగా నవ్వింది పూర్ణ గడుసు దానివే ఆ మాత్రం గడుస్తాను లేకపోతే పిల్లలు మన మాట వింటారా ఇంకా రెండిళ్ళు పట్టుకుంటే నాలుగు రాళ్ళు రావచ్చేమో కానీ పిల్లలతో గడిపినట్టు ఉండదు కదా అందుకే మధ్యాహ్నమే ఇంటికి వచ్చేస్తాను వాళ్ళకి రోజు కావాల్సినవి చేసి పెడతాను వాళ్ళతో కబుర్లు చెప్తాను ఆటలాడతాను చదివిస్తాను అలా వాళ్ళతో గడుపుతుంటే ఎంత బాగుంటుందో తెలుసా పూర్ణ కళ్ళ ముందు తన కోసం ఎదురు చూసి చూసి వంట ఆమె పెట్టినదేదో తిని సోఫాలోనే నిద్రపోయే బేబీ మెదిలింది ఒక్కోసారి ఆ చిట్టి బుగ్గల మీద కన్నీటి చారలు ఇప్పటి వరకు మీకోసమే చూసి నిద్రపోయిందమ్మా అన్నం కూడా సరిగ్గా తినలేదు అని బేబీని అప్పగిస్తూ వాచ్మెన్ భార్య చెప్పే మాటలు ఆమె చెవుల్లో మారుమోగాయి కానీ బొటిక్ స్వయంగా చూసుకోకపోతే ఎంత నష్టం ఈ సంపాదన అంతా దానికోసమేగా నిజమేలే ఇంతకు నీ పిల్లలు స్కూల్కి ఎలా వెళ్తారు నువ్వు పొద్దున్నే పనిలోకి వెళ్తే బస్సు మాట్లాడావా మరి అని పూర్ణ అడిగింది ఈ మాత్రం తెలియదా అన్నట్లు తన స్టైల్లో నవ్వింది స్వప్న ఎందుక నవ్వు చికాగ్గా నొసలు చిట్లిస్తూ అడిగింది పూర్ణ ఇందాక కూడా నన్ను చూసి నవ్వావు అసలు పదే పదే నవ్వుతుంటావు ఏంటి సంగతి అని అడిగింది పూర్ణ స్వప్నని దానికి స్వప్న అయ్యో అదేంటక్క నవ్వితే తప్పేంటి నవ్వగలగడం ఎంత అదృష్టం అసలు అంది అవును నిజమే అది తనకేది అందుకేగా ఈ ఏడుపు మనసులోనే అనుకునింది పూర్ణ అయినా ఏమీ తెలియని దానిలా అలా అడుగుతావేంటక్కా మా బండి మాకుంటే బస్ ఎందుకంట ఒక స్కూల్కనే కాదు మేము ఎక్కడికి వెళ్ళినా మా బండిలోనే వెళ్తాము సినిమా కానీ షికారు కానీ ఆఖరికి నేను ఆ సందు చివర కొట్టుకెళ్ళి కూరగాయలు తెస్తానన్నా మా ఆయన నన్ను నడవడిస్తాడనుకున్నావా మా బండిలోనే పోతాం నేను ఏమన్నా చీర నార ఎప్పుడో పండక్కో పబ్బానికో కొనుక్కుందామన్నా మా బండే పిల్లల్ని తొంగో మేము మా బండిలో సెకండ్ షో సినిమాకి కూడా వెళ్తాము తెలుసా నేను గురువారం గురువారం ఉన్నంతలో గుడి దగ్గర లేని వాళ్లకు ఓ పది మందికి అన్నం వండి వేడివేడిగా పెట్టి వస్తాలే ఇంత మజ్జిగలో పోపేసి కలిపి ఆఖరికి దానికి కూడా మా బండిలోనే వెళ్తాం అని గర్వంగా చెప్పింది స్వప్న పూర్ణకి చెల్లున కొట్టినట్టు అయింది అబ్బో దానమా అంది వ్యంగ్యంగా స్వప్న అది వ్యంగ్యమని గుర్తించనేలేదు అవునక్క మనకన్నా తక్కువ వాళ్ళను మనం కాక ఎవరు చూసుకుంటారు చెప్పు అలా చూసుకోకపోతే పది మంది బాగుపడేది ఎలా సంపాదించుకున్నది అరుగుతుందా ఒక్కళ్ళమే తింటుంటే నీకు తెలియదేముంది మనం పది మందిని చూస్తే పైవాడు మనల్ని చూస్తాడు అసహనంగా ఆ టాపిక్ మార్చడానికి అన్నట్లు అడిగింది పూర్ణ మరి మీ పిల్లలు భయపడరా మీరు వాళ్ళని వదిలి సినిమాకి వెళ్తే ఎందుకు మా అత్త మామలు ఉంటారుగా ఇంటి దగ్గర వాళ్ళకి సినిమాలు అంటే ఇష్టం లేదులే అందుకని కొంత డబ్బు వెనకేసి ఏటేటా వాళ్ళని యాత్రా స్పెషల్ బస్సులో తీర్థయాత్రలకి పంపుతాం చేతి ఖర్చులకు కూడా డబ్బులు ఇస్తాం వాళ్ళు ఇంచుమించు దేశమంతా చూసేసినట్లే అత్త మామల్ని బాగా చూసుకుంటే మనకి చాలా మంచిది కదక్క పైగా వాళ్ళు మటుకు మన అమ్మ నాన్న లెక్క కాదు వాళ్ళు యాత్రకు వెళ్తారులే అప్పుడు మటుకు మావాడికి అని సిగ్గుపడి చటక్కున ఆగిపోయింది స్వప్న ఎర్రబడ్డ ఆ నల్ల పిల్ల బుగ్గలను వినోదంగా చూస్తూ నవ్వుతూ అడిగింది పూర్ణ చెప్పు ఆగిపోయామే అని పండగే పండగ నన్ను క్షణం కూడా వదలడక్క నన్ను అస్సలు కదలనివ్వడు మంచం దిగనివ్వడు నిన్ను చాలా కష్టపెడుతున్నాను కదే స్వప్న అంటాడు స్వప్న మొహాన్ని రెండు చేతులతో కప్పేసుకుంది కందిపోయిన స్వప్న మొహాన్ని చూస్తూ పూర్ణ నవ్వేసింది హాయిగా అయినా ఆలు మగల వివరాలు నీకు తెలియనివా అక్క మీరు గొప్పవాళ్ళు మీ సంసారాలు ఇంకా వేరుగా ఉంటాయేమోలే స్వచ్ఛంగా నవ్వేస్తూ అంది స్వప్న సరసాల పూర్ణకు ఒక్కసారిగా మనసు చివుక్కు అనిపించింది తామిద్దరూ కలిసి నవ్వుకుంటూ మాట్లాడుకొని ఎన్ని రోజులైందో అసలు స్వప్న వాళ్ళ ఆయన గురించి చెప్పేటప్పుడు ఆ కళ్ళల్లో మెరుపు భర్త ప్రేమను పూర్తిగా జరుగుకుంటున్నానన్న మైమరపు పూర్ణకు స్పష్టంగా కనిపించి ముచ్చట పడింది ఆమెతో మాట్లాడిన కొద్దీ పూర్ణ తనకు తెలియకుండానే ఆమెను ఇష్టపడడం మొదలుపెట్టింది అయితే స్వప్న నీకు జీవితంలో ఇవి కావాలి అవి కావాలి అని ఏమీ లేవా అని అడిగింది పూర్ణ స్వప్నని అదేంటి ఎందుకు ఉండవు నేను మటుకు మనిషిని కానా అక్క నాకు ఎప్పటినుంచో మా ఆయనకు ఒక మంచి ఫోన్ కొనిపెట్టాలని కోరిక అదేదో స్మార్ట్ ఫోన్ ఉంటుందంటగా అది కొందామని దానికని రహస్యంగా కొన్ని డబ్బుల్ని దాస్తున్నా కూడా గొంతు తగ్గించే రహస్యం చెప్పింది స్వప్న ఆయనకు తెలియకుండా నా ట్రంక్ పెట్లో నా పెళ్లి చీర మడతల మధ్యన దాస్తున్నా అవి కానీ చూశాడంటే మాట్లాడకుండా నాకేదో ఒకటి కొని తెచ్చేస్తాడు అందుకే ఆయనకు కనిపించకుండా దాస్తున్నా ఆయన నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడని మా అమ్మ నాన్న తూతూ మంత్రంగా పెళ్ళి జరిపించేసి ఆయనకు ఏమీ ఇవ్వలేదు కనీసం బట్టలు కూడా పెట్టలేదు మంచి మనిషి కనుక మనసులో పెట్టుకోలేదు పైగా నాకు పెళ్ళికి ఓ మంచి చీర బంగారపు ముక్కు పొడగా కొన్నాడు ఆ చీర ఎంత బాగుంటుందనుకున్నావు నేను మా ఆయనతో ఎప్పుడన్నా బయటకు వెళితే ఆ చీరే కట్టుకుంటా ముదురాకు పచ్చకు జరి అంచు అని అనింది స్వప్న వెంటనే పూర్ణ అవునా మంచి పట్టు చీరే లేదా నీకు అని అడిగింది ఆమె తనని అక్క అంటున్న విషయం కూడా తెలియలేదు పూర్ణకి వెంటనే స్వప్న పట్టు చీరలు ఎందుకక్క మా ఆయనే పట్టు ఆయన మనసే బంగారం అని మురిసిపోతూ కొంచెం గర్వంగా చెప్పింది స్వప్న మతి పోయింది పూర్ణకి తను పక్కింటికి వెళ్లాల్సి వచ్చినా పావుగంట బీరువా ముందు నిలబడి ఏ చీర కట్టుకోవాలి అని ఆలోచిస్తుంది మరి ఈ అమ్మాయి తరహా ఏంటి విచిత్రంగా ఉందే అని అనుకునింది పూర్ణ ఇంతకీ ఏది నీ ముక్కు పుడక పెట్టుకోలేదే బోసిగా ఉన్న ముక్కు వంక చూస్తూ కుతూహలంగా అడిగింది పూర్ణ అప్పటిదాకా నక్షత్రాల్లా మిలమిలా మెరిసిపోతున్న స్వప్న కళ్ళు ఒక్కసారిగా జడివాణ కురిపించే మేఘాలయ్యాయి మా ఆయనకి మధ్య ఒంట్లో బాగుండట్లేదక్క మంచాన పడ్డాడు ఆయన కోసం ఆ ముక్కుబడుకని చిట్టి లేపి చేయించుకున్న నా పుస్తెల గొలుసుని తాకట్టు పెట్టానక్క ఈ డాక్టర్ హస్తవాసి మంచిదని ఇక్కడ చూపిస్తున్నాను కోలుకుంటాడు కానీ పూర్తిగా తగ్గాలంటే రెండేళ్ళు పడుతుంది అన్నాడు చాలా ఖర్చు అవుతుంది అన్నాడు ఖర్చుదేముంది నా రెక్కల్లో శక్తి ఉంది కష్టపడతాను ఇప్పటిదానికి ఇంకా ఇంత సంపాదిస్తాను కానీ ఆయన మంచంలో పడుంటే నేను చూడలేకపోతున్నాను స్వప్న గొంతు పూడుకుపోయింది పూర్ణ మనసు కరిగిపోయింది అయ్యో మరీ కష్టం కదా అప్రయత్నంగా స్వప్న చెయ్యి మీద తన చెయ్యి వేసింది పూర్ణ నిజమే అక్క దేనికి లోటు లేని నా సంసారంలో ఈయన అనారోగ్యం ఒక అగ్గిరవ్వలా చొరబడి నా మనశ్శాంతిని జీవితాన్ని కొల్లగొట్టే స్థితికి వచ్చింది అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు నేనెవరికీ చెడు చేయలేదు నాకు చెడు జరగదు అందుకే నా మనిషికి తగ్గే జబ్బొచ్చింది అదే మనిషిని మాయం చేసే జబ్బు వస్తే నా బతుకు ఏమై ఉంటుంది జీవితంలో రెండేళ్ళు నావి కావనుకుంటే మొత్తం వందేళ్ల జీవితం నాదే కదా అయినా సమస్యలు వచ్చినప్పుడేగా మనం ఎంత గట్టి మనుషులమో తెలిసేది కష్టాలు మనని పరీక్ష చేయడానికే వస్తాయట బెంగపడి కూర్చుంటే బాధ తీరదు కదా బయటపడే దారి మనమే వెతుక్కోవాలి కళ్ళు తుడుచుకుంటూ ఆత్మవిశ్వాసంతో అంది స్వప్న ఇప్పుడు స్వప్న పేదరికం కానీ మరే విషయం కానీ తక్కువగా చులకనగా కనిపించడం లేదు పూర్ణకి అసలు ఆమె ఒక అద్భుతంలో అనిపిస్తోంది కొండంత కష్టాన్ని ఆమె ఒంటరిగా ఎదుర్కొంటూ ఉన్న తీరు నిజానికి పూర్ణను అబ్బరుపరుస్తుంది అవును మీ ఆయన రాలేదా అని అడిగింది పూర్ణ రాలేడు అని క్లుప్తంగా చెప్పింది స్వప్న ఈలోగా నర్సు స్వప్నని పిలిచింది రా స్వప్న డాక్టర్ పిలుస్తున్నారు అని వస్తా అక్క లోపలికని వెళ్ళింది స్వప్న ఒక్కసారిగా పూర్ణకు ఒక అరుదైన వ్యక్తితో పరిచయం అయినట్లు అనిపించింది నిజంగా తాను ఎంత నేర్చుకోవాలి ఈమె నుంచి నేర్చుకుంటే తన బ్రతుకు ఎంత మారుతుంది అని ఆత్మవిమర్శ మొదలైంది పూర్ణలో ఆమె గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది పూర్ణ ఎంత ఆత్మస్థైర్యం ఎంత గొప్ప వ్యక్తిత్వం పేదరికం ఆమె సంతోషాన్ని వేలితో కూడా తాకలేక ఓడిపోయింది డబ్బుకి సంతోషానికి సంబంధమే లేదని స్వప్న నిరూపిస్తోంది సంపాదించే మనిషి అడ్డం పడినా ఆ స్వప్న ఈ పరిస్థితిని అధిగమించడం ఓ లెక్క అన్నట్టు ఉంది ఇలాంటి వాళ్ళు సమస్యల్ని పరిహసిస్తారేమో భర్త పరిస్థితికి బాధపడుతుందే తప్ప భయపడట్లేదు వాళ్ళ ఆయనకు ఏమి బాగలేదు సిస్టర్ అని అటువైపు వెళ్తున్న నర్సుని ఆపి అడిగింది పూర్ణ స్వప్న వాళ్ళ ఆయనకా వెన్నుపూసలో టీబీ మేడం మంచం మీద నుంచి లేచే పరిస్థితి లేదు రెండేళ్ళు పూర్తిగా విశ్రాంతి ఇస్తే తగ్గే అవకాశం ఉంది కానీ వాళ్ళ కుటుంబ పరిస్థితులు చూస్తే ఆ వీలు లేదు పాపం కష్టజీవి ఎలా బయటపడుతుందో ఏమో కానీ అలా ఉన్నా ఏమాత్రం ఐధైర్యపడదు ఇప్పుడు కూడా కష్టపడి పనిచేస్తుంది ఎవరికి ఏమీ కావాల్సి వచ్చినా అందరికీ తలలో నాలికలాగా ఉంటుంది ఆమె ఉండే చోటుకి వెళ్ళి ఎమ్మెల్యే ఇల్లు ఎక్కడా అంటే చెప్పలేని వారు ఉంటారేమో కానీ స్వప్న ఇల్లు అంటే అందరూ చూపిస్తారు చాలా గుండె ధైర్యం ఉన్న మనిషి ఎంతటి కష్టాన్నైనా చిరునవ్వుతో ఎదుర్కొంటుంది ఎవరిని నోరు తెరిచి సహాయం అడగదు గొప్ప అభిమానవతి నర్సు ఇంకా ఏమి చెప్పేదో కానీ ఈలోగా డాక్టర్ బెల్ కొట్టడంతో పరిగెత్తినట్టు వెళ్ళిపోయింది బయటకు వచ్చి మేడం మీరే వెళ్ళండి నుంచి ఒకటే హడావిడి పడుతున్నారుగా అన్నది చిరునవ్వుతో స్వప్న నేను ఇప్పుడే వచ్చేస్తాను ఒక్క నిమిషం వెయిట్ చెయ్యి ప్లీజ్ అంది పూర్ణ అలాగే అక్క అంది చిరునవ్వుతో స్వప్న మందులు తీసుకుంటూ ఉంటా ఇక్కడ వెంటనే వచ్చే మరి ఎక్కువ ఆలస్యం అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది ఆయనకి అంది స్వప్న అలాగే అంటూ లోపలికి వెళ్ళింది పూర్ణ డాక్టర్ ఆమె వంక సాదరంగా చూస్తూ రెండమ్మ ఏమిటి ప్రాబ్లం అన్నాడు సార్ ఒక గంట క్రితం వరకు నాకు ఈ ప్రపంచంలో బ్రతకడమే ఒక సమస్య పెద్ద ప్రాబ్లం ఆత్మహత్య చేసుకోవాలనే కోరిక చాలా తీవ్రంగా ఉండేది అలాగని నాకు ఏ సమస్యలు లేవు నేను అవలీలగా రోజుకి లక్ష రూపాయలు సంపాదిస్తాను నా భర్త ఒక మూడు లక్షలు సంపాదిస్తారు ఇద్దరివి బ్రహ్మాండమైన బిజినెస్లు మూడు కార్లు ఇంట్లో నలుగురు పని మనుషులు పాపని స్కూల్కు పంపేందుకు ఒక కారు నాకు ఒకటి మా వారికి ఒకటి నెలకి కనీసం మూడు సార్లు పార్టీలు ఇస్తుంటాము పెద్ద పెద్ద వాళ్ళతో ఆరోగ్యకరమైన సంబంధాలు ఉన్నాయి కానీ తీవ్రమైన అసంతృప్తి దానితో చావాలనే బలమైన కోరిక ఏ సమస్యని ఎదుర్కోలేను బిజినెస్లో ఒకరోజు ఒక సమస్య వస్తే మందు కొట్టకుండా పడుకోలేను ఒక బ్యాంక్లోనూ శాంక్షన్ అవ్వలేదంటే విపరీతమైన టెన్షన్ మా వారు ఒక రాత్రి ఇంటికి రాలేదంటే ఎవరితో ఉన్నాడో అని అనుమానం అసూయ అలాగని నాతో ఉన్నప్పుడు ఆయనను సంతోషంగా ఉంచలేను ఏదో ఒకదానికి పోట్లాడుతూనే ఉంటాను ఆయన్ను సంతోషపెట్టలేను నేను సంతోషంగా ఉండలేను నిద్ర మాత్రలు వేసుకున్నా నిద్ర రాదు బలంగా ఊపిరి పీల్చుకుంది పూర్ణ ఉద్వేగాన్ని అదుపులో ఉంచుకోవడానికి చుట్టాలందరూ మా ఆస్తి కోసం ప్రేమ నటిస్తున్నారని ఆలోచన అవకాశం వస్తే మమ్మల్ని చంపడానికి చూస్తున్నారని భయం అనుమానం ఏ ఒక్కలకు కూడా సహాయం చెయ్యను ఎందుకు చేయాలి నేను కష్టపడి సంపాదిస్తేనే ఆ డబ్బు వచ్చింది వాళ్ళు సంపాదించుకోవచ్చుగా అనిపిస్తుంది ఇన్ని టెన్షన్స్ నేను పడుతున్నా ఆయన పట్టించుకోడని కసి ఒక్కోసారైతే ఆయన్ని చంపేసి నేను చచ్చిపోదాం అనిపిస్తుంది ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు అట్లా ఉన్న నన్ను చూసి మా బాబాయ్ భయపడి మీ దగ్గరికి నన్ను కౌన్సిలింగ్కి పంపారు చాలా మంచి కౌన్సిలింగ్ ఇస్తారని నా జీవితాన్నే మార్చేస్తారని చెప్పి పంపించారు నిజానికి మిమ్మల్ని కలవకపోతే నా మొహం చూడనని ఆయన చెప్పడంతో వచ్చాను లేకపోతే వచ్చేదాన్నే కాదు బయట విసుక్కుంటూ ఎదురు చూస్తున్న నాకు ఒక అద్భుతమైన వ్యక్తితో పరిచయం అయింది డాక్టర్ గారు ఏదో అనుభయారు పూర్ణ ఆయనను చేతితో వారిస్తూ అంది అక్కర్లేదు సార్ ఇప్పుడు నాకు చావాలని లేదు బతకాలని ఉంది కొత్త జీవితం గడపాలని ఉంది నా జీవితాన్ని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో అర్థమైంది ఊరికే పేరుకున్న సంపద ఉపద్రవానికే ఎవరికన్నా ఉపయోగపడేంత డబ్బు మనకున్నప్పుడు దాన్ని వారికి ఉపయోగించడమే సార్థకం అని ఇప్పుడే తెలుసుకున్నాను ఒక అపరూపమైన మనిషి నుంచి ఆమె నా కౌన్సిలర్ నా వ్యర్థ జీవితాన్ని ఫలవంతం ఎలా చేసుకోవాలో ప్రాక్టికల్గా చెప్పిన గైడ్ థ్యాంక్ యూ నేను ఇక మీ దగ్గరికి రాను గుడ్ బై డాక్టర్ ఉద్వేగంగా తన మాటలు ముగించిన పూర్ణ ఆయనకు రెండు చేతులు జోడించి బయటకు వచ్చి స్వప్నని చేరుకుంది పద చెల్లి పోదాం మీ ఇంటికి నీ అక్కకు మీ ఇల్లు చూపించవా సంతోషంతో కూడిన విప్పారిన మొహంతో అంది స్వప్న ఇలా అయ్యో రాక్క బ్రహ్మాండమైన గారెలు చేసి పెడతాను పద వెళ్తూ వెళ్తూ దోవలో ఈ జ్వరం మాత్రలను ఒక ముసలవకు ఇచ్చి వెళ్దాం పాపం మూడు రోజుల నుంచి అవస్థ పడుతుందని డాక్టర్ గారిని అడిగి తీసుకున్నాను అంది స్వప్న సరేనన్నట్లు తల ఊపుతూ తన జీవితంలో అదృష్టవశాత్తు కనిపించిన ఆ గోరంత దీపాన్ని అనుసరిస్తూ వెళ్ళింది పూర్ణ తన గుండెలోని కొండంత చీకటిని అంతం చేసుకోవడానికి ఫ్రెండ్స్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి